ప్రతి నెల చెల్లించాల్సిన డబ్బులను బ్యాంకులో చెల్లించకుండా తమను సీఏ మోసం చేసిందంటూ మహిళా సంఘాల సభ్యులు పోలీసులను ఆశ్రయించారు. మెదక్ జిల్లా నిజాంపేట మండలం నందిగామ గ్రామానికి చెందిన ఎనిమిది మహిళా సంఘాల సభ్యులు సోమవారం సీఐ వెంకటరాజా గౌడ్ను కలిశారు. ప్రవీణ అనే సీఏ తమ నుండి ప్రతి నెల డబ్బులు తీసుకుని బ్యాంకులో చెల్లించలేదని, బ్యాంకు వారు తమకు నోటీసులు పంపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో సైతం సీఐ గ్రామానికి చెందిన కొంతమంది మహిళా సంఘాల డబ్బులను వాడుకున్నారని, ఇప్పుడు తమను డీసీసీబీ బ్యాంకు నుంచి నోటీసులు పంపి ఆవేదన పంపించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఫరారీలో ఉన్న సీఏ ప్రవీణను అరెస్ట్ చేసి డబ్బులు రికవరీ చేసి తమను ఆదుకోవాలని మహిళా సంఘం సభ్యులు విజ్ఞప్తి చేస్తున్నారు.
అది నందిగామ విలేజ్. నా పేరు సంతోష. మా పెద్ద మనుషులను పట్టుకొని మాకు గ్రూపుల ఇట్లా జరిగిందని అప్పు తీసుకున్నాము లోను. కోఆపరేటివ్ బ్యాంకుల ఒక పది మందికి ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు గ్రూప్ ఇచ్చింది పది గ్రూపులకు. ఆ పది గ్రూపులకు డబ్బులు అక్కడనే కట్టించుకుంది. బ్యాంకులకు వెళ్ళి కడతామంటే ఇక్కడనే కట్టుర్రు, నేను బ్యాంకు తీసుకుపోయి కడతాము, పిన్ని కొట్టుండి అన్నీ ఉన్నాయని చెప్పి అక్కడనే కట్టుకున్నది సార్. కట్టుకున్నాక బ్యాంకుల డబ్బులు వీళ్ళు కట్టుడు మొత్తం తేరినాక కూడా ఆ డబ్బులు చిన్న పైసా మాకు కట్టలేదని తేరినాయి. ఒక రెండు మూడు నెలల తర్వాత కూడా మాకు లోను లోను రాస్తాని అన్న సమయంలో కూడా ఆ డబ్బులు రూపాయి కట్టలేదట, మాకు తెలియదు. ఇవన్నీ బయటపడ్డాయి. ఒక కోటిన్నర రూపాయలతోని ఆమె బయటపడ్డది.
ఒక స్లిప్ ఇవ్వలేదు.
ఆ పడ్డాక ఏంది ఇట్లా మా పరిస్థితి అంటే నువ్వు సిప్పులు ఇవ్వలేవు ఎట్లా అంటే మీకు ఏం బాధ లేదని ఒక్కొక్క గ్రూపుకు నేను కట్టుకుంటా, మీకు బరువు బాధ్యత ఏమి లేదని రిసిప్టులు కూడా ఇగో ఇది కూడా రాసి ఇచ్చింది సార్ మాకు.
కాగితం రాసి
ఇగో ఇది కూడా ఇట్లా రాసి ఒక్కొక్క గ్రూప్కు ఇచ్చింది. ఇస్తే కట్టుకుంటుంది అనుకుంటే రెండు ఏండ్లు అవుతుంది. రెండేండ్ల నుంచి కూడా ఇంతవరకు బ్యాంకు రాలేదు, ఊర్లకు రాలేదు. ఆమె ఎక్కడుందో మాకు తెలియదు. నేడుంటే ఏంది అని మాకు చెప్పడం జరుగుతుంది. మాకు ఈరోజు నోటీసులు రెండోసారి మూడోసారి వచ్చినాయి. బ్యాంకు వాళ్ళు ఇండ్లకు తాళం వేస్తామని అన్నారు. ఇండ్లకు తాళం వేస్తే పిల్ల జల్లతో మేము ఎక్కడెళ్ళి బతికేదని మా ఊరు సర్పంచులతోని, మా పెద్ద మనుషులతోని, మాకు ఇప్పుడు నడిపించే సర్పంచులతో కూడా మేము ఇక్కడ వచ్చినాము. వచ్చి మా తోడ మా వాళ్ళని అందరు తీసుకొని వచ్చి మాకు ఏం తెలియదని మా పెద్ద మనుషులందరికీ ఇక్కడ తీసుకొచ్చారు. మా సమక్షల నుంచి మేము బాధపడలేము, ఒక్కొక్కరం కట్టలేము. ఇంత డబ్బు కూడా మేము ఎక్కడికి వెళ్ళి తేలేము, కట్టలేము.
ఎస్ఎస్సి బ్యాంకు అయితే సార్ మేము డబ్బులు తెచ్చుకున్నాము, ఎనిమిది లక్షలు వచ్చినాయి. కట్టమంటే కట్టినాము.
ఎన్ని సంవత్సరాలు అంటే తేరేదాకా కట్టినాం. తేరినాక కూడా మూడు నెలలు ఎక్కువ కట్టినాం, కట్టించుకుంది. అయినా ఒక్క రిసిప్ట్ ఇవ్వలే. ఏందక్క ఇట్లా ఇస్తలేవు అని అంటే, నీకు ఎందుకమ్మా నేను కట్టిస్తా, నేను ఉన్నా కదా అని అన్నది. అంటే మరి మాకు మస్తు ఇబ్బందులు అవుతున్నాయి, మరి నువ్వు లోన్ ఇప్పిస్తా అన్నావు కదా, లోన్ ఇప్పియలేవు అని అంటే ఇప్పిస్తా ఇప్పిస్తా అన్నది సార్. ఇప్పిస్తా ఇప్పిస్తా అని అది మొత్తం బయట పడదాకా ఆమె మాకు ఏం చెప్పలేదు. బయట పడ్డాక నువ్వు రిసిప్ట్ ఇస్తలేవు, మరి ఇట్లా అవుతుంది, మరి మమ్మలను లీడర్లు ఉన్నాం మమ్మల్ని అడుగుతుర్రు అని ఎట్లా మరి ఎట్లా చేస్తున్నావు అక్క అని అంటే ఏ సమాధానం చెప్పలేదు. అయితే ఇట్లా ఇట్లా కొన్ని రోజులు అయినాక ఆయనతో బయటపడ్డది. బయటపడ్డాక పోయి మాకు రిసిప్ట్ ఇస్తలేవు, మాకు ఏం చెప్తలేవు సమాధానము, మరి మమ్మల్ని ఏం చేస్తా అనుకుంటున్నాం, మరి మా ఇంట్లో మా లీడర్లను మమ్మల్ని తిడుతుర్రు, మరి మా ఇండ్లకు తాళం వేస్తారట, మేము కట్టలేదని మమ్మల్ని తిడుతుర్రు అని చెప్పినాం. చెప్తే ఆమె ఒక్క రిసిప్ట్ కూడా ఇవ్వలేదు. ఆయనతో పోయి ఇంటికి పోయి లొల్లి చేసినాం. లొల్లి చేస్తే నీకు ఎలాంటి సంబంధం లేదు మీకు లీడర్లకు, నేను కట్టుకుంటాను కాగితం రాసి ఇచ్చింది. కానీ సార్ మేము ఉన్నోళ్ళం కాదు, మేము కష్టం చేసుకొని
ఎన్ని పైసలు కట్టాలి?
ఒక్క లక్ష యాభై వేలు కట్టినాం. పేరు ప్రవీణ. ఆమె ఇట్లా మమ్మల్ని ముంచి తిన్నది. మాకు కష్టం చేసుకుంటేనే మేము మూడు లక్షలు కట్టమంటుర్రు, మాకేం తెలియదు సారు, మమ్మల్ని ఇట్లా ఆగం చేస్తుందని మేము అనుకోలేము. మేము ఎంత పొద్దున్న దాకా కష్టం చేసి ఒక రోజు కూడా ఉపవాసం ఉండి కట్టి మేము అది చేసినాము. కానీ మేము ఒక్కొక్కరము మేము భర్తలు లేక కూడా కష్టం చేసి కట్టినాము. కానీ మమ్మల్ని ఇట్లా చేస్తుందని అనుకోలేము. మేము ఇప్పుడు బతకలేము నందిగా.
ఏ ఊరు ఆమె? ఆమె?
కానీ మేము ఇప్పుడు ఎట్లా కడతామో ఏమో మాకు తెలియదు. ఇప్పుడు లీడర్లు అని అంటుర్రు, లీడర్లు తిన్నారు, లీడర్లు తిన్నారు అని వాళ్ళు అంటుర్రు. ఇప్పుడు మేము ఏం చేయలేము, ఎట్లనో మీరు నిర్ణయించండి.